హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి chole curry చేస్తున్నాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుండిద్ది. దీ వీటిని తెల్ల శనగలు అంటారు. మన సైడు చాలా తక్కువగా ఈ కర్రీ చేస్తారు, కానీ ఈ కర్రీ చేసుకుని తింటే చాలా మంచిది మన హెల్త్కి. దీంట్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయి, ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. ఈరోజు నేను వీటితోటి నేను మంచిగా నేను కర్రీ చేయడానికి రెడీగా ఉన్నాను. దీనిలోనికి నేను పచ్చి కొబ్బరి నువ్వులు తీసుకుంటున్నాను. వాటిలో నువ్వుల్లో మంచి కాల్షియం ఉండేది. పచ్చి కొబ్బరి అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఈ రెండింటితోటి మంచి టేస్ట్ తోటి మనము తెల్ల chenagala curry అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా శనగల్ని నానబెట్టేస్తాను. నేను నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి నేను కుక్కర్లో వేసి చక్కగా ఉడికించి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అందులోనికి రెండు ఆలు తీసుకున్నాను, అలాగే చిన్న టమాటోస్ మూడు తీసుకున్నాను. అలాగే వీటి మసాలా కోసము నువ్వులు, లసన్, అలాగే చెక్క, కొబ్బరి, ధనియాలు ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. వీటితోటి మనం సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా మనము chole curry ఏ విధంగా చేసుకోవాలో చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. ముందుగా మనం ఏంటంటే మసాలా అనేది రెడీ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి నువ్వులు తీసుకుంటున్నాం కాబట్టి ముందుగా ఒక బాండీ పెట్టుకొని అందులోనికి రెండు స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు తీసుకుంటున్నాను. వీటిని మనము పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయిన దాంట్లో ఒక చిన్న చెక్క ముక్క తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు కూడా నేను తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పచ్చి కొబ్బరి కాబట్టి పచ్చివాసన పోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకున్నాను. అందులోనికి రెండు మొగ్గలు తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసి నేను చక్కగా నూనె లేకుండా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మన కర్రీ అనేది మంచి ఫ్లేవర్ తోటి మంచి టేస్టీగా వచ్చేస్తుంది. అలాగే గ్రేవీ కూడా చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా నేను అంతా కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను కర్రీ చేయడానికి ముందుగా కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం జీరా, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి కొన్ని, ఆనియన్ ఇవన్నీ తీసుకొని చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కొంచెం పసుపు కూడా నేను తీసుకుంటున్నాను. ఇది కూడా అంతా కూడా కలిపేసేసి వీటిలో కట్ చేసినటువంటి టమాటా ముక్కలు కూడా నేను తీసుకుంటాను.
ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలుపుకుంటున్నాను. ఈ ఆయిల్లో ఈ టమాటా ముక్కలు అనేది మంచిగా మగ్గాలి, అప్పుడే మనకి కర్రీ అనేది చాలా బాగుండేస్తుంది. ఈ విధంగా కలిపేసి మనం మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కనుక ఉంచినట్లయితే మనకి చక్కగా ఇది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి నేను కొంచెం ఉప్పు తీసుకుంటున్నాను, అలాగే తగినంత కారం కూడా నేను తీసుకుంటున్నాను. నేనైతే తీసుకున్న కారం అయితే ఇది చాలా మంటగా ఉండేది కాబట్టి తక్కువగానే తీసుకున్నాను. మీరు స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కారం అనేది మంచిగానే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా చూడండి కలిపేస్తాను. ఇదంతా నాకు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనికి నేను ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఆలు కూడా నేను తీసుకుంటున్నాను. మీ ఇష్టం, ఆలు కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, ఆలు వద్దనుకున్న వాళ్ళు ఈ విధంగా ప్లెయిన్గానే కర్రీ చేసుకోవచ్చు. నేనైతే రెండు ఆలు తీసుకున్నాను. ఇవి కూడా వేసిన తర్వాత చక్కగా కలిపేసుకొని ఇందులోనికి నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా, దానిలో నేను ధనియాలు, చెక్క, మొగ్గ, అలాగే పచ్చి కొబ్బరి, నువ్వులు, ఇష్టమైతే అల్లం కూడా తీసుకోవచ్చు. వీటన్నిటిని తీసుకొని నేను ఫ్రై చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసి కర్రీలోకి తీసుకుంటున్నాను. మనము చోలే మసాలా అంటే బయట దొరికిద్ది, కానీ ఇంట్లో చేస్తే ఈ విధంగా మనము కర్రీ చేస్తేనే చాలా హెల్తీగా ఉంటాము. బయట మసాలాలు అంటే మనకి తెలియదు ఏ విధంగా రెడీ చేస్తారు, కానీ ఇంట్లో ఈ విధంగా అప్పటికప్పుడు మనం చేసుకున్న మసాలా అయితే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు ఈ విధంగా అంతా కలిపేసిన తర్వాత ఇందులోనికి ఉడికించి పెట్టుకున్నటువంటి తెల్ల శనగలు ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకొని అంతా కలుపుకొని మనకి ఇంకొన్ని వాటర్ అనేది మనం తీసుకోవాలి. ఆలు వేసాం కాబట్టి వాటర్ అనేది మనకి చిక్కబడినట్లు ఉండిద్ది, కాబట్టి కర్రీ అనేది గట్టిగా అయిపోతుంది. అందుకని తగినన్ని వాటర్ తీసుకుంటున్నాను. ఇంకొన్ని వాటర్ తీసుకొని వీటిని చక్కగా మనము ఆయిల్ వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే విధంగా మనము చక్కగా ఉడికించుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీ అయినటువంటి పచ్చి కొబ్బరి నువ్వులు అలాగే తెల్ల chenagala curry అనేది రెడీ అయిపోయిద్ది. వీటిని మనము తరచుగా తీసుకోవటం వల్ల మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మంచి కాల్షియం ఉండిద్ది. ఇంకా మనము హాస్పిటల్కి వెళ్ళే పని ఉండదు. అలాంటి మంచి ఆరోగ్యం మనకు అనేది లభించేస్తుంది. మనం కొంచెం కష్టపడి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ విధంగా చేసి పెట్టినట్లయితే వాళ్ళందరూ కూడా చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు నాకు పచ్చి కొబ్బరి నువ్వుల తెల్ల chenagala curry అనేది రెడీ అయిపోయింది, chole curry. ఇది వేడి వేడి రైస్లోకి రోటీస్లోకి చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.